రాశిని మార్చుకోనున్న బుధుడు ఈ రెండు రాశుల వ్యాపారస్తులకి లాభాలే లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బుధుడు మే ఇరవై మూడు మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాలకు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశిలో రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరు వరకు బుధుడు సంచారం చేయబోతున్నాడు. దీని కారణంగా రెండు రాశుల వ్యక్తుల జీవితాల్లో మార్పులు చోటు చేసుకోనున్నాయి. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులపై బుధ భగవానుడి ఆశీస్సులు కురిపిస్తాయి. బుధుడి ఆశీస్సులతో మీరు వ్యాపారంలో లాభం పొందుతారు. వీరు కొత్త పనిని ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే వీరు వ్యాపారంలో కొత్త భాగస్వాముల్ని పొందుతారు. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది శుభ సమయం. స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనాల్ని పొందవచ్చు. ఉద్యోగ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాల్లో వీరు విజయం సాధిస్తారు. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారికి బుధుడు స్థానంలో మార్పు కారణంగా వారి జీవితాల్లో మార్పులు జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారం కోసం కొత్త భాగస్వామిని దొరికే అవకాశం ఉంది. రుణం మంజూరు కావచ్చు. ఆగిపోయిన పనులు మళ్లీ జరిగే అవకాశం ఉంది. మనస్సు ఉల్లాసంగా ఉంటుంది. బుధుడు అనుగ్రహం వల్ల ఈ రాశికి చెందిన వ్యక్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. బుధగ్రహ ఆశీర్వాదం వల్ల మీరు పనిలో విజయం సాధిస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.